inews వీక్షకులకు స్వాగతం. నమస్తే. Srivari Brahmotsavam Vaibhavam special ఎపిసోడ్ కు స్వాగతం. అలంకార ప్రియుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వరుడికి పుష్ప కైంకర్యమేంటి ఎనలేని ప్రీతి. ప్రతిరోజు స్వామివారికి జరిగే నిత్య సేవలో వివిధ రకాలైన సుగంధ భరిత పుష్ప మాలికలను శ్రీవారికి అలంకరిస్తూ ఉంటారు. ఇందుకోసం దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి అలంకరణకు అవసరమైన పూలను టీటీడీ ఉద్యానవన విభాగం సేకరిస్తుంది. అన్ని పూలను మాలలుగా శ్రీనివాసుడి సేవకు ఉపయోగిస్తోంది. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీనివాసుడికి అలంకరించే పుష్ప మాలికపై ప్రత్యేక కథనం.
కోరిన వారి కొంగు బంగారమై కోరికలను తీర్చే శ్రీ వెంకటేశ్వరుని వైభోగం నా భూతో నా భవిష్యత్. ప్రపంచంలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన తిరుమలలో కలియుగ దైవంగా శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడు. కొండల్లో నెలకొన్న ఈ కోనేటిరాయుడు దివ్యక్షేత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం. సప్తగిరుల్లో విహరించే తిరుమలేశుడు అలంకార ప్రియుడు. వైకుంఠనాథుడైన శ్రీనివాసుడు ఎంతట నైవేద్య ప్రియుడో అంతటి అలంకరణ ప్రియుడు. ఎంతటి అలంకరణ ప్రియుడో అంతటి భక్తజన ప్రియుడు. తిరుమల శ్రీవారికి ప్రపంచంలో మరే దేవుడికి చేయని విధంగా ప్రతిరోజు ఏదో ఒక సేవ నిర్వహిస్తుంటారు. ప్రతి వారం వారోత్సవాలు, మాసోత్సవాలు నిర్వహిస్తుంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న శ్రీవారికి అలంకరణలోనూ అధిక ప్రాధాన్యం టీటీడీ ఇస్తుంది. శ్రీవారికి ఉన్నన్ని ఆభరణాలు మరే దేవునికి లేవు. ఆ దేవదేవునికి ప్రతినిత్యం నిర్వహించే అలంకరణకు 1093 రకాల బంగారు ఆభరణాలున్నాయి. ఇన్ని ఆభరణాలతో అలంకరణలు చేస్తున్న స్వామివారికి పుష్పాలంకరణ కూడా తక్కువగా ఏమీ ఉండదు. శ్రీవారికి ఉదయం ఓసారి, సాయంత్రం మరోసారి పుష్పాలంకరణ నిర్వహిస్తారు. భక్తుల పాలిట కొంగు బంగారు దేవుడైన శ్రీనివాసునికి ప్రతి ఏటా 1.5 లక్షల కిలోల పుష్పాలతో అలంకరణ చేస్తారు. శ్రీవారి అలంకరణకు టీటీడీ అధిక ప్రాధాన్యమిస్తుంది. స్వామివారికి ఉన్నన్ని ఆభరణాలు మరే దేవుడికి మరే ఆలయంలోనూ ఉండవు. శుక్రవారం అభిషేక సేవ అనంతరం స్వామివారికి బంగారు ఆభరణాలను అలంకరిస్తే తిరిగి గురువారం ఉదయం సడలింపు చేస్తారు. అంటే అలంకరణలను తీసివేస్తారు. మరోవైపు పుష్పాలంకరణ మాత్రం శ్రీనివాసునికి ప్రతిరోజు రెండుసార్లు నిర్వహిస్తారు. ఉదయం సాయంత్రం వేళల్లో తోమాల సేవలో స్వామివారికి 300 కిలోల పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేస్తారు.
శ్రీవారి ఆలయంలో స్వామివారికి అలంకరించే పుష్పాలను పూల అర అనబడి పుష్ప మండపంలో భద్రపరుస్తారు. అటు తర్వాత రద్దీ పెరగడంతో ఈ కార్యక్రమాన్ని ఆలయం వెలుపలకు మార్చేశారు. శ్రీవారికి ప్రతినిత్యం సుగంధ పరిమళాలు వెదజల్లే చామంతి, లిల్లీ, మరువం, గన్నేరు, రోజాలు, దవనం, తులసి, తామరులు, కలువలు, మల్లెలు, కనకాంబరాలు వంటి 12 రకాల పుష్పాలతో రూపొందించిన మాలలను అలంకరిస్తారు. ఆనంద నిలయంతో పాటు ఉపాలయాలైన బేడి ఆంజనేయ స్వామి ఆలయం, వరదరాజస్వామి ఆలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, వరాహస్వామి ఆలయాలకు కలిపి ప్రతిరోజు 300 కిలోల పుష్పాలు అవసరమవుతాయి. తిరుమల కొండ మీద కేవలం 30 కిలోల పువ్వులే లభిస్తుంటే మిగిలిన 270 కిలోల పుష్పాలను భక్తులు అందజేసే విరాళాలతో బయట నుంచి తెప్పిస్తుంటారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారికి పుష్పాలంకరణలో ముందుగా శిఖామణి అనబడే 8 మూరల దండను స్వామివారి కిరీటం నుంచి రెండు భుజాల మీదుగా అలంకరిస్తారు. ఇక సాలగ్రామ మాలలను శ్రీవారి భుజాల నుంచి పాదాల వరకు రెండు వైపులా 4 మూరలు ఉండే మాలలతో తీర్చిదిద్దుతారు. తరువాత మెడలో రెండు పొరలుగా రెండు భుజాల మీదకు అలంకరించే 3.5 మూరల పొడవుండే కంటసరి మాలలను అలంకరిస్తారు. ఆ తర్వాత వక్షస్థల లక్ష్మీ మాలలను అలంకరిస్తారు. స్వామివారి వక్షస్థలంలో కొలువుండే శ్రీదేవి భూదేవులకు 1.5 మూర ఉండే రెండు దండలను అలంకరిస్తారు. శంకు చక్రాలకు ఒక్కొక్క మూర ఉండి రెండు దండలను అలంకరిస్తారు. స్వామివారు బొడ్డున ఉండే నందక ఖడ్గానికి కటారి శరం అని 3 మూరల మాలను అలంకరిస్తారు. తావళాలు అనే హారాలను రెండు మోచేతుల కింద నడుము నుంచి మోకాళ్లపైన, మోకాళ్ల నుంచి పాదాల వరకు వేలాడేలా 3 దండలను అలంకరిస్తారు. వీటిలో ఒకటి 3 మూరలు, రెండోది 3.5 మూరలు, మూడోది 4 మూరలుంటాయి. చివరిగా ఒక్కొక్క మూర ఉండే తిరువడి దండలను శ్రీవారి పాదాల చుట్టూ అలంకరిస్తారు. ఇవి కాకుండా భోగ శ్రీనివాసమూర్తికి ఒక దండ, కొలువు శ్రీనివాసమూర్తికి ఒక దండ, శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామికి 3 దండలు అలంకరిస్తారు. శ్రీదేవి భూదేవి సహిత ఉగ్ర శ్రీనివాసమూర్తికి 3 దండలు, సీతారామ లక్ష్మణులకు 3 దండలు, రుక్మిణి శ్రీకృష్ణులకు 2 దండలు వేస్తారు. చక్రతాళ్వారుకు ఒక దండ, అనంత గరుడ విశ్వక్సేనులకు 3 దండలు, సుగ్రీవ అంగద హనుమంతులకు 3 దండలతో అలంకరిస్తారు. ద్వారపాలకులకు 2 దండలు, గరుడాళ్వర్ వరదరాజస్వామి వకుళమాతలకు 3 దండలు, రామానుజాచార్యులకు 2 దండలను వేస్తారు. ఇక యోగ నరసింహస్వామి విశ్వక్సేనులతో పోటు తాయారు బేడి ఆంజనేయస్వామికి 4 దండలు, వరాహస్వామి ఆలయానికి 3 దండలతో ప్రతినిత్యం అలంకరిస్తారు.
కుడి భుజము ఎడమ భుజము అక్కడి నుంచి 12 అడుగులు వెడల్పు ఉండేటువంటి పుష్పాన్ని స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారు కిరీటం నుంచి శంకుచక్రం వరకు ఉండేటువంటిది కిరీటమాలని సమర్పిస్తారు. భుజములో సమర్పించేటువంటి మాలకు పేరు తోళ్మాలై, కిరీటానికి సమర్పించేటువంటి మాల పేరు చింతామణి. స్వామివారికి కుడిపక్క వక్షస్థల లక్ష్మి అంటారు. స్వామివారు స్వయం వ్యక్త దివ్య స్వరూపం, దివ్యమంగళమైన స్వరూపంలోనే ఉంటుంది. వక్షస్థల లక్ష్మికి అలంకారం చేసేటువంటిది లక్ష్మీమాల అంటారు. అభిషేకం అయిన తర్వాత ఉత్సవ శ్రీదేవి భూదేవిని తన హృదయంలో సమర్పించి అమ్మవారికి కూడా ఆ వక్షస్థల మాలని అలంకారం చేస్తారు అర్చకులు. ప్రతిదినము 2 పూటలు అలంకారం చేస్తారు. 2 పూటలు తోళ్మాలై అనేటువంటి పుష్పాలంకారం జరుగుతుంది.
పూర్వం శ్రీవారి గర్భాలయం చుట్టూ ఉన్న పూల మొక్కలను పెంచేవారు. అలా వచ్చిన పూలను స్వామివారి నిత్య అలంకరణకు ఉపయోగించేవారు. సంపంగి పూల తోట ఉండటంతో శ్రీవారి ఆలయంలోని వెండి వాకిలి ఉన్న ప్రాంతంగా సంపంగి ప్రాకారంగా ఖ్యాతి గడించింది. ప్రతి గురువారం శ్రీవారికి ఉన్న బంగారు ఆభరణాలన్నీ తొలగించి భక్తులకు నిజరూప దర్శన భాగ్యం కల్పిస్తారు. అందుకే ఆ రోజు సాయంత్రం స్వామివారికి జరిగే పూలంగ సేవ పేరిట శ్రీనివాసుడిని నిలువెల్లా పూల మాలలతో అలంకరిస్తారు.
తిరుమల గిరులపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి నిత్యం జరిగే పుష్ప కైంకర్యంలో పెరిందేవి తోట, అనంతాళ్వార తోట, తాళ్లపాక వారి తోట, తరిగొండ వెంగమాంబ తోట, సురాపురం తోట, రాంబగీచా ప్రాంతాల్లోని పూల తోటల్లో పూలను సేకరించేవారు. అక్కడి నుంచి తెచ్చిన పూలని మాలలుగా గుచ్చి సమర్పించేవారు. సాలగ్రామమూర్తి ఆయన తిరుమల స్వామి వారికి నిత్యం వివిధ రకాలైన సుగంధ భరిత పుష్పాలతో కన్నుల పండుగగా అలంకరిస్తుంటారు. ప్రతి గురువారం శ్రీవారికి కేవలం పుష్పాలతో మాత్రమే అలంకరణ చేస్తారు. పూలంగి సేవగా పేర్కొనే ఈ కార్యక్రమాన్ని శ్రీవారికి ఏకాంతంగా నిర్వహిస్తారు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఇక శ్రీవారికి ప్రతి నెలా నిర్వహించే ఉత్సవాలకు విశేష పుష్పాలంకరణలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. విశేష పర్వదినాలలో శ్రీవారి ఆలయాన్ని కూడా ప్రత్యేక పుష్పాలతో అలంకరిస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు శ్రీవారి ఆలయాన్ని 3 నుంచి 5 టన్నుల పుష్పాలతో అలంకరిస్తారు. వివిధ పుష్పాలతో ఆలయంలోని ధ్వజస్తంభం నుంచి ఆలయ ప్రాకారం వరకు అలంకరిస్తారు.
వైకుంఠ ఏకాదశి, ద్వాదశి తిథులలో మాత్రమే తెరిచి ఉంచే వైకుంఠ ద్వారాన్ని 2 టన్నుల పుష్పాలతో వైకుంఠాన్ని తలపించేలా అలంకరిస్తారు. ఆ అలంకరణ భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. తెలుగువారి నూతన సంవత్సరాది రోజున అయిన ఉగాది పర్వదినాన కూడా శ్రీవారి ఆలయాన్ని ప్రత్యేక అలంకరణతో ముస్తాబు చేస్తారు. సాధారణ రోజులలో అలంకరణకు ఉపయోగించే చామంతి, తులసి, లిల్లీ, మరువం, గన్నేరు, రోజాలు, దవనం, మల్లెలు, కలువలు, తామరలు, కనకాంబరాలు వంటివే కాకుండా కురివేరు, వట్టివేరు, తీగసెంటు జాజులు, కట్రోజెస్ వంటి పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేస్తారు. ఉగాది రోజున 5 టన్నుల పుష్పాలతో శ్రీవారి ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరిస్తారు. శ్రీనివాసునికి ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి మాసం ఏదో ఒక సేవ నిర్వహిస్తున్నా ప్రతి ఏటా శ్రావణ మాసం శ్రవణ నక్షత్రానికి పూర్తయ్యేలా 9 రోజుల పాటు నిర్వహించే బ్రహ్మోత్సవాలకు అధిక ప్రాధాన్యం ఉంటుంది. అందుకు అనుగుణంగానే పుష్పాలంకరణకు టీటీడీ అధిక ప్రాధాన్యమిస్తుంది. 9 రోజుల పాటు 14 రకాల వాహనాలపై స్వామివారు మాడవీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చే ఈ ఉత్సవాలకు 30 టన్నుల పుష్పాలతో అలంకరణ చేస్తారు. బ్రహ్మోత్సవాలకు తిరుమలలో ఏర్పాటు చేసే ఫల పుష్ప ప్రదర్శన భక్తులకు కనువిందు చేస్తుంది. వివిధ పుష్పాలతో చేసే దేవతామూర్తుల ఆకృతులను తిలకించే భక్తులకు తిరుమల క్షేత్రమే ఇలలో వెలసిన వైకుంఠంగా అనిపిస్తుంది. బ్రహ్మోత్సవాల తరువాత నిర్వహించే పుష్పయాగమైతే నభూతో న భవిష్యత్. 10 టన్నుల విలువైన 18 రకాల పుష్పాలతో శ్రీవారికి పుష్పాభిషేకం నిర్వహిస్తారు. తరువాత ఆణివార ఆస్థానం సందర్భంగా శ్రీవారిని ప్రత్యేకంగా అలంకరించిన పూల పల్లకిలో ఊరేగిస్తారు. 3 టన్నుల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించిన పల్లకిలో స్వామివారి ఊరేగింపు భక్తులకు కనువిందు చేస్తుంది. ఇన్ని రకాల పూలతో అలంకరిస్తే శ్రీవారికి దిష్టి తగలకుండా ఉంటుందా? అందుకే శ్రీవారికి దిష్టి తగలకుండా ఉండడానికి అర్చకులు సన్నని వెంట్రుకలా ఉండే కురువేరు అనే వేరును ఉపయోగిస్తారు. ఈ కురువేర్లు తమిళనాడులోని కుంభకోణం ప్రాంతంలో మాత్రమే దొరుకుతాయి. స్వామివారి పుష్పాలంకరణల కోసం తమిళనాడులోని చెన్నై, సేలం, శ్రీరంగం, కోయంబత్తూర్, దిండిగల్, కుంభకోణం నుంచి 60% పుష్పాలు విరాళాలుగా అందుతాయి. మిగిలిన 40% పుష్పాలను కర్ణాటకలోని బెంగళూరు నుంచి దాతలు విరాళంగా అందిస్తారు. ప్రత్యేక పర్వదినాలలో శ్రీనివాసుడిని అలంకరించేందుకు ప్రత్యేక పుష్పాలను బెంగళూరు నుంచే తెప్పిస్తుంటుంది టీటీడీ. మన దేశం నుంచే కాకుండా సింగపూర్, మలేషియా, బ్యాంకాక్ నుంచి కూడా భక్తులు స్వామివారికి పుష్పాలను విరాళంగా అందిస్తున్నారు. శ్రీవారికి పుష్పాలు విరాళాలుగా అందించడానికి దాతలు ముందుకు వస్తే టీటీడీ ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుంది.
మరోవైపు స్వామివారి పుష్ప కైంకర్యానికి వినియోగించే పుష్పాలను టీటీడీ ద్వారానే పండించేందుకు ఏర్పాట్లను మొదలుపెట్టింది. పలమనేరులో 750 ఎకరాలలో ఏర్పాటు చేస్తున్న గో సంరక్షణశాల ప్రాంతంలో 25 ఎకరాల స్థలాన్ని పూల తోటల కోసం టీటీడీ కేటాయించింది.
ప్రతినిత్యం స్వామివారికి సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు జరిగే అన్ని సేవలకు టీటీడీ ఉద్యాన శాఖ ఆధ్వర్యం నుంచి ఈ పుష్పమాలను తయారు చేసి స్వామివారి అలంకరణ కోసం వినియోగిస్తాము. ప్రతినిత్యం స్వామివారికి సుమారు 250 కేజీల వివిధ రకాల పుష్పాలు, అలాగే 10 నుంచి 12 రకాల పుష్పాలను వినియోగిస్తాము. వీటితో పాటు అలంకార బిట్లు అంటాము. అలాగే స్వామివారికి కంఠహారం అంటాము. కంఠహారంతో పాటు అలంకార బిట్లు సుమారు 25 నంబర్లు ఇస్తాము. ఒక్కొక్క బిట్టు సుమారు 8 అడుగులు ఉంటుంది. అలాగే 25 కుచ్చులు అంటాము. ఒక్కొక్క కుచ్చుకి 8 మోర్ల పూలు ఉంటాయి. ఇలాగ శిఖామణి, శాలిగ్రామము, వక్షస్థలం ఉండే శ్రీదేవి, భూదేవి అలంకార బిట్లు ఇవన్నీ కలిపి ఒక తోమాల సెట్ అంటాము. ఇలాగ ప్రతినిత్యం స్వామివారికి ఉదయ పూట అలాగే సాయంకాల పూట ఈ యొక్క తోమాల సెట్ని అలంకరిస్తారు.
శ్రీవారికి అలంకరించే పుష్పాలతో అద్భుతంగా ఉంటుంది. నిజంగా దేవుడే దిగి వచ్చినట్లుంటుంది. వివిధ వర్ణాలతో సువాసన వెదజల్లే పుష్పములతో అలంకరణ అంటే శ్రీనివాసునికి ఎనలేని ప్రీతి. శ్రీవారి గర్భాలయంలో 2 మార్లు పూల అలంకరణ జరుగుతూ ఉంటుంది. శ్రీవారికి సువాసన వెదజల్లే పుష్పాలంటే ఎంతో ఇష్టం. ఆ పూల అలంకరణ సేవనే తోమాల సేవ అంటారు.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి పుష్పాలంటే అమితమైన ప్రీతి. గర్భాలయంలో 2 మూర్ల పూల అలంకరణ జరుగుతుంటుంది. ఆ పూల అలంకరణ సేవని తోమాల సేవగా పిలుస్తారు. సువాసన వెదజల్లే పుష్పాలంటే ఎంతో ఇష్టం చూపించే శ్రీవారికి నిత్యం 12 రకాల పుష్పాలు, 6 రకాల పత్రాలను వినియోగిస్తారు. ఇలా రోజుకు 2 మార్లు జరిగే తోమాలలో శ్రీవారి పాదాల వద్ద నుంచి శ్రీవారి కిరీటం వరకు వివిధ రకాల పుష్పాలను మాలలుగా కట్టి శ్రీవారికి అలంకరిస్తారు. శ్రీవారికి ఉదయం సాయంత్రం నిర్వహించే తోమాల సేవకు ప్రత్యేకంగా ఓ పుష్పాలంకరణ సెట్టు ఉంటుంది. దీనిలో శిఖామణి, శాలగ్రామ మాలలు ప్రధానమైనవి. కంఠహర మాలలు వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి మాలలు ధరింపచేస్తారు. ఖడ్గమాలతో పాటు ఇతర అలంకార మాలలు ఉంటాయి. ఇవన్నీ కలిపి తోమాల అలంకరణ అంటారు. ఇక ప్రతి గురువారం పూలంగి సేవను అదనంగా 120 కేజీలతో స్వామికి కైంకర్యం నిర్వహిస్తారు. ప్రతి నెల పౌర్ణమి గరుడ సేవకు గరుడమాల తయారు చేస్తారు.
సాధారణ రోజుల్లో మాలకి 50 కేజీల మల్లెలు వినియోగిస్తే గరుడ సేవ రోజు ప్రత్యేకంగా 100 కేజీలతో గరుడమాల తయారు చేస్తుంటారు. రోజుకు మూలమూర్తికే పుష్పమాలలకు దాదాపు 250 కేజీల పూలు వినియోగిస్తారు. బ్రహ్మోత్సవాలు జరిగే 9 రోజుల పాటు అదనంగా రోజుకు మరో 250 కేజీలు అవసరమవుతాయి. ఉదయం సాయంత్రం జరిగే వాహన సేవలు, యాగశాలకు, ఇతర పూజా కార్యక్రమాలకు వీటిని వినియోగిస్తారు. రోజు ఉదయం ఇద్దరు, సాయంత్రం ఇద్దరు అర్చకులు కైంకర్య పరులుగా విధులు నిర్వహిస్తారు. వీరికి మరో నలుగురు అర్చకులు సహాయకులుగా ఉంటారు. మూలమూర్తికి కుడి, ఎడమవైపు సమానంగా ఉండేలా పుష్పమాలలను అలంకరిస్తారు. ఎంత సమయం గడిచినా జారిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. నామాలు దిద్దే విషయంలోనూ జాగ్రత్తగా వ్యవహరిస్తారు. సీనియర్ అర్చకుల నుంచే అలంకారంలో వీరు శిక్షణ తీసుకుంటారు. శ్రీవారికి నిత్య అలంకరణతో పాటు వార, మాస, వార్షిక ఉత్సవాలు, ప్రత్యేక పర్వదినాలకు కలిపి ఏడాదికి 2.50 లక్షల కేజీల పుష్పాలతో అలంకరిస్తారు. శిఖామణి, శాలిగ్రామ మాల, కంఠహార మాలలు, శ్రీదేవి భూదేవి మాలలు, ఖడ్గమాల వంటి పేర్లతో కనువిందైన ఆకృతులతో మాలలను తయారు చేస్తూ టీటీడీ గార్డెన్ సిబ్బంది నిత్యసేవ చేస్తున్నారు. ఇతర అలంకరణల కోసం చిన్నపాటి మాలలు, అలంకరణ బిట్లు, పూల సరాలను రూపొందిస్తారు. సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు శ్రీవారి అలంకారాలకు వినియోగించే పూలదండల తయారీ కోసం నిరంతరం 50 మంది సిబ్బంది టీటీడీ గార్డెన్ విభాగం ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తుంటారు. తిరుమలలో ఉత్సవ మూర్తులు అత్యంత సుందరంగా కనిపించేలా చేయడంలో కీలక పాత్ర పోషించేది అలంకార భట్టాచార్యులే. బ్రహ్మోత్సవాలు జరిగే 9 రోజులు ఉత్సవాల అలంకరణ కోసం నిపుణులైన భట్టాచార్యులను చెన్నై నుంచి తీసుకొస్తారు. ఏటా ఇద్దరు లేదా ముగ్గురు బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు. వీరితో ఆలయ అర్చకులు కలిసి ఆభరణాలను అలంకరిస్తారు. బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహనం అత్యంత విశిష్టమైనది. ఉత్సవమూర్తికి సహస్రనామ కాసులహారం, లక్ష్మీహారం, 3 భాగాలుగా ఉండే మకరకంటి, వజ్రకవచం, శంకు చక్రాలు, వైకుంఠ కటిహస్తం, పచ్చ పచ్చతో వైభవపేతంగా అలంకరణ చేస్తారు. సుమారు 100 కేజీల బరువైన గజమాల గరుడ వాహన సేవలో ప్రత్యేకం. ఇలా అలంకార భట్టాచార్యులు ఉత్సవమూర్తులను అందంగా తయారు చేయడంలో కీలకంగా వ్యవహరిస్తారు. ఆగమనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉత్సవమూర్తుల రూపం స్పష్టంగా కనిపించేలా జాగ్రత్తలు తీసుకుంటారు.
ఊరేగింపుల్లో స్వామివారికి ఏదైనా తెలియని శ్రమ కలిగితే దానిని పోగొట్టి నూతనత్వాన్ని ఆపాదింపజేయడమే స్నపన తిరుమంజనం పరమార్థం. ఈ ఉత్సవం కోసం అరుదైన పుష్పాలు, పండ్లతో ఆలయంలోని రంగమండపాన్ని అలంకరిస్తారు. Australia, Singapore, Japan, Thailand, America, New Zealand, Indonesia వంటి దేశాల నుంచి పండ్లను తీసుకొచ్చి మరీ స్నపన తిరుమంజనాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో 3 రోజులు జరిగే స్నపన తిరుమంజనానికి రోజుకు 9 సెట్ల చొప్పున మాలలు, కిరీటాలను తయారు చేసి శ్రీదేవి, భూదేవి సమేత మలయప్ప స్వామికి అలంకరిస్తారు. దీనికోసం చెన్నై, సేలం నుంచి ప్రత్యేకంగా 20 మంది నిపుణులు తిరుమలకు వస్తారు. ఇందులో అలంకరించిన ఉత్సవమూర్తుల ఫోటోలని టీటీడీ క్యాలెండర్లు, డైరీలో వినియోగిస్తారు. తిరుమల నుంచి పాప వినాశనానికి వెళ్లే దారిలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యానవన కార్యాలయంలో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిత్య సేవలకు, ఉత్సవమూర్తులకు అవసరమైన పూలమాలలను అల్లుతుంటారు. దాదాపు 50 మంది సిబ్బంది నిరంతరం ఈ సేవలో తరిస్తుంటారు. పవిత్రంగా స్వామివారి నామాలు ఉచ్చరిస్తూ మాలలు అల్లుతుంటారు.
చూశారు కదా శ్రీనివాసుడి పుష్ప వైభోగం. వెంకటేశ్వరుడు అలంకార ప్రియుడు. స్వర్ణ పుష్ప కాంతులతో, వజ్ర వైడూర్యాలతో నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్లు కలకలలాడే తిరుమలేశ్వరుడిని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. సన్నిధిలోని కొలువైన మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తుల వైభవాన్ని మాటల్లో వర్ణించలేం. ఆలయం లోపల బయట చేసే విద్యుత్ అలంకరణతో తిరుమల క్షేత్రం సాక్షాత్తు వైకుంఠాన్ని తలపిస్తోంది. ఇది శ్రీవారి పుష్పాలంకరణ సేవ విశిష్టత. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవ వైభవంలో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.